అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నందీనగర్ ఇంటికి చేరుకున్నటువంటి పరిస్థితి. సుమారు కేసీఆర్ 3000 కార్లతో ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి హైదరాబాద్ నందీనగర్కి బయలుదేరినటువంటి సిచ్యువేషన్. కానీ దాదాపు పోలీసులు ఇక్కడ కార్లను ఆపేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు 5-6 కార్లను మాత్రమే అలౌ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. మిగతా కార్లన్నింటినీ కూడా పోలీసులు ఆపేటటువంటి సిచ్యువేషన్. కేసీఆర్ కాన్వాయ్ ముందు దాదాపు 5-6 పోలీసులకు సంబంధించినటువంటి వాహనాలు, కేసీఆర్ కాన్వాయ్ వెనకాల కూడా 5-6 పోలీసులకు సంబంధించినటువంటి వాహనాలు కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. అయితే కేసీఆర్ వచ్చినటువంటి ఏదైతే కాన్వాయ్ ఉందో ఆ కాన్వాయ్ని పోలీసులు కట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు, ఆపేటటువంటి కార్యక్రమం చేసినారు. సో నందీనగర్ ఇంటికి కేసీఆర్ చేరుకున్నాడు. ఆల్రెడీ కేటీఆర్, హరీష్ రావు కేసీఆర్కి సంబంధించినటువంటి నందీనగర్ ఇంట్లోనే ఉన్నటువంటి పరిస్థితి. సో దాదాపు కేసీఆర్కి సంబంధించినటువంటి ఇంటి దగ్గర సుమారు వేలాది మంది పోలీసులు ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేసిరు. పోలీసులు నియోజకవర్గాల నుండి వస్తున్నటువంటి లీడర్లను కూడా హౌస్ అరెస్టులు చేసిర్రు. తర్వాత ప్రివెంటివ్ అరెస్టులు అని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాదాపు వేలాది మంది, దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో దగ్గర దగ్గర 5-6 వేల మంది జనాలు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ గేటుకు తాళం వేసినటువంటి పరిస్థితి. పోలీసులు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుండి కార్యకర్తలు బయటికి రాకుండా కట్టడి చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ నివాసానికి పోయేటటువంటి రోడ్డు దగ్గర ఆ కాన్వాయ్ చాలా క్లియర్గా మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే బాలకృష్ణకు సంబంధించినటువంటి ఆ హాస్పిటల్ ఉందో హాస్పిటల్ వెనకాలనే కేసీఆర్కి సంబంధించినటువంటి నందీనగర్లో ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు కూడా చాలా పాత ఇల్లు, పెద్ద ఇల్లేం కాదు, చాలా చిన్న ఇల్లు. కేసీఆర్ ఆల్రెడీ నేను నందీనగర్లో అయితే ఇబ్బంది అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చాలామంది వస్తారు, ఈ టెన్షన్ వాతావరణం ఉండొచ్చు అంటూ చెప్పినప్పుడు కూడా ఇక పోలీసులు కూడా చూడొచ్చు మీరు చాలా క్లియర్గా చాలామంది పోలీసులు ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూడొచ్చు. కేసీఆర్ ముందే చెప్పిండు, నేను బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది, సో మీరు ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వస్తే బెటర్, ఫామ్ హౌస్లో బాగుంటుంది కదా, ఫామ్ హౌస్లోనే విచారణ చేయండి అని చెప్పినప్పుడు కూడా ఎక్కడ కూడా పోలీసులు వినేటటువంటి కార్యక్రమం చేయలేదు. లేదు లేదు మేము ఎర్రబల్లి ఫామ్ హౌస్కి రాము, మీరే నందీనగర్ ఇంటికి రండి అని చెప్పి కేసీఆర్కి చెప్పినారు. సో నందీనగర్ ఇంటికి కేసీఆర్ చేరుకున్నటువంటి పరిస్థితి. వేలాది మంది పోలీసులు రోప్ పార్టీని కూడా అరేంజ్ చేస్తారు. రోప్ పార్టీ లోపల నుండి కేసీఆర్ పోయేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే మొత్తం తాడు తీసుకొచ్చారు, రోప్ పార్టీ అని అంటారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను ఎక్కడ కూడా పోలీసులు రానిచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను కూడా ఆ కేసీఆర్ ఇంటి దగ్గర లేకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్టూడెంట్ లీడర్లను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను అరెస్ట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాం. మొత్తానికి కేసీఆర్కి సంబంధించినటువంటి కాన్వాయ్ దాదాపు 3-4 వేల కార్లతో ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి బయలుదేరినటువంటి సిచ్యువేషన్. ఓవరాల్గా మాత్రం ఇప్పుడు కేసీఆర్ నందినగర్ ఇంటికి చేరుకున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ విచారణ 3ంటికి స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపు 1:30 టైం అవుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఇంకో గంట సేపు అంటే ఇంకో 1 అవర్లోనే కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ సాక్షి లేక కేసీఆర్ని ఈరోజు విచారణ చేయబోతా ఉన్నారు. అయితే కేసీఆర్ విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో కేసీఆర్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను ఏమైనా ఆ కేసీఆర్ని దగ్గర ఏమైనా కూర్చోబెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేకపోతే కేసీఆర్ విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక అడ్వకేట్ని ఏమైనా కూర్చోబెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చా అనేది కొంత క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ అడ్వకేట్లు కొంతమంది సిట్ అధికారులతో మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారట. కేసీఆర్ సీనియర్ సిటిజన్, దాదాపు కేసీఆర్కు 72 సంవత్సరాలు ఉన్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడు కాబట్టి సో కేసీఆర్ని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఒక అడ్వకేట్ని మీరు ఖచ్చితంగా కూర్చోబెట్టాలి, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను కూర్చోబెట్టాలి అని చెప్పి కొంత అడ్వకేట్లు కూడా సిట్ అధికారులతో మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. అయితే సిట్ అధికారులు మ్యాక్సిమం వాళ్ళ అడ్వకేట్ని అనుమతించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. అది కూడా అడ్వకేట్ని సుమారు ఒక 10-15 మీటర్ల దూరంలో, అంటే కేసీఆర్తో సిట్ అధికారులు ఏం మాట్లాడుతుర్రో ఆ అడ్వకేట్కి వినబడకుండా కొంత చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. లేకపోతే లోపల రికార్డింగ్ ఏమైనా బయట అంటే లోపల జరుగుతున్నటువంటి వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు కొంత ఏమైనా లైవ్లో బయట ఒక అడ్వకేట్ని కూర్చోబెట్టి అడ్వకేట్కి ఏమైనా చూపించేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. లేకపోతే ఆ మధ్యలో ఒక గ్లాస్ పెట్టి అంటే కిటికీ బయట డోరు బయట కేసీఆర్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటుర్రో అర్థం కాకుండా తెలియకుండా కేవలం చూస్తూ ఉండడానికి మాత్రమే ఎవరినైనా మ్యాక్సిమం అక్కడ అడ్వకేట్నో లేకపోతే కుటుంబ సభ్యులను అలో చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుంది. ఓవరాల్గా మాత్రం కేసీఆర్ నందీనగర్ ఇంటికి చేరుకున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్ ఒక్కనే ఆ పోలీసులు అలో చేసినారు. దాదాపు వేలాది మంది పోలీసులు కేసీఆర్కి సంబంధించినటువంటి ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరైనా ఒక్కరు లేదా కుటుంబ సభ్యులు కాకపోతే ఒక అడ్వకేట్ని, కేసీఆర్ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక అడ్వకేటో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు బయట అంటే కిటికీ బయట కేసీఆర్ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏం వినబడకుండా కేవలం కనబడాలి తప్ప వినబడొద్దు, ఆ విధంగా బయట కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు నందీనగర్ నివాసానికి చేరుకున్నాడు కేసీఆర్కి సంబంధించినటువంటి ఆ ఒక వీడియో కూడా మన దగ్గరకు వచ్చింది. ఆ వీడియో కూడా చాలా క్లియర్గా నేను మీకు ఒకసారి చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. కేసీఆర్కి సంబంధించిన కారు కూడా అక్కడ మీరు కనబడుతూ ఉంటుంది నందినగర్కి సంబంధించినటువంటి ఇంటి దగ్గర. పిన్ టు పిన్ నేను ఈరోజు ఏం జరగబోతుంది కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ అంశం అనేది మన ఛానల్లో మీకు అందించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
కేసీఆర్కి సంబంధించినటువంటి కారు మొత్తానికి నందినగర్ నివాసానికి చేరుకున్నటువంటి పరిస్థితి, కేసీఆర్ నందినగర్కి చేరుకున్నటువంటి సిచ్యువేషన్. సో కేసీఆర్ దిగిండు, కేవలం కేసీఆర్కు మాత్రమే అనుమతి ఉంది ఆ నివాసంలో ఉండడానికి. నందినగర్ నివాసం మొత్తం కూడా పోలీసుల గుప్పెట్లో ఉంటుంది. ఇప్పుడు దాదాపు 3 గంటల నుండి సుమారు విచారణ అయిపోయే వరకు కంప్లీట్ పోలీసులే ఆ నందినగర్ నివాసంలో ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో మిగతా వాళ్ళు ఎవరు కూడా నందినగర్ నివాసంలో ఉండేయడానికి అవకాశం లేదు. సో మొత్తానికి కేసీఆర్కి సంబంధించినటువంటి ఒకసారి ఆ వీడియో కూడా చాలా క్లియర్గా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. సో కేసీఆర్కి సంబంధించినటువంటి ఆ వీడియో చూడండి. కేటీఆర్ కేసీఆర్ను రిసీవ్ చేసుకున్నాడు. కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ఫైల్ కేటీఆర్ తీసుకునేటటువంటి కార్యక్రమం చేసినాడు. ఒకసారి ఈ వీడియో క్లియర్గా మీరు చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లారిటీ వస్తుంది. కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ దిగినటువంటి ఆ వీడియో, కేటీఆర్ ఫైల్ తీసుకున్నాడు. సో ఇది కేటీఆర్కి సంబంధించినటువంటి కారు. కేసీఆర్ ఇప్పుడు లోపల ఎంట్రీ అవుతున్నటువంటి ఆ వీడియో కూడా చాలా క్లియర్గా మీరు చూడొచ్చు. సో కేసీఆర్ లోపల ఎంట్రీ అవుతున్నటువంటి అంశం. సో కేసీఆర్కి సంబంధించినటువంటి పర్సనల్ గన్మెన్, సెక్యూరిటీ అందరినీ కూడా పోలీసులు బయటికి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎవరు ఉండకూడదు, కేసీఆర్నే విచారణ చేస్తాం, కేసీఆర్ మాత్రమే ఇంట్లో ఉండాలి, విచారణ అయిపోయిన తర్వాత ఎవరన్నా రావచ్చు అనేటటువంటి అంశంతో పోలీసులు కూడా కంప్లీట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత సిట్ అధికారులు ఆల్రెడీ కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసానికి చేరుకున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్ ఇక్కడ కేటీఆర్ మీరు చూడొచ్చు, కేసీఆర్ ఆల్రెడీ కారు దిగుతున్నటువంటి ఆ విజువల్ కూడా చాలా క్లియర్గా మన స్క్రీన్ పైన మీరు చూస్తూ ఉన్నారు. సో ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు. సో కేటీఆర్ ఆ కేసీఆర్ చేతిలో ఉన్నటువంటి ఫైల్స్ని తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. సో కేటీఆర్ మొత్తానికి కేసీఆర్ని రిసీవ్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేసీఆర్ పైకి వెళ్తా ఉన్నాడు. సో నందినగర్ ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారానికి కేసీఆర్ మొత్తానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. కేసీఆర్ కారు నుండి దిగుతున్నటువంటి ఆ వీడియో. దాదాపు 3 గంటలకు విచారణ ప్రారంభం కాబోతా ఉంది. 3 గంటల నుండి సాయంత్రం 6, 7, 8, 9, 10, 11, 12 గంటల వరకు కొనసాగేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ను, హరీష్ రావును, సంతోష్ రావును సుమారు దగ్గర దగ్గర 8 గంటల పాటు విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి కేసీఆర్ చాలా యాక్టివ్గా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. ఎక్కడ కూడా కేటీఆర్ అంటే కేసీఆర్కు ఆరోగ్య సమస్య ఉందనో ఏదో ఇబ్బంది పడుతుందని రకరకాలుగా రేవంత్ రెడ్డి మాట్లాడే కార్యక్రమం చేశాడు. కానీ ఏం కనబడట్లేదు, చాలా యాక్టివ్. నేను దేనికన్నా రెడీ, దేనికన్నా సిద్ధం, ఏ విచారణకైనా నేను సిద్ధం, నాకు ఎటువంటి ఇబ్బంది లేదనేటటువంటి అంశంతో కేసీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. సో కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు కూడా వాళ్ళు లిఫ్ట్లో పైకి వెళ్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా మొత్తానికి కేసీఆర్ నందినగర్ నివాసానికి చేరుకున్నటువంటి పరిస్థితి. దాదాపు వేలాది మంది పోలీసులు కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కేటీఆర్ వెయిట్ చేస్తూ ఉన్నాడు కేసీఆర్ కోసం. సో కేసీఆర్ ఎంట్రీ ఇది, కేసీఆర్ నందినగర్కు చేరుకున్నటువంటి ఎంట్రీ ఇది. సుమారు వేలాది మంది పోలీసులు ఆ కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసం దగ్గర ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ని కూడా మనం చాలా క్లియర్గా చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. సో కేసీఆర్ దిగిండు, మొత్తానికైతే నందినగర్ ఇంటికి కూడా చేరుకున్నటువంటి సిచ్యువేషన్. 3 గంటలకు మొత్తానికి విచారణ కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉంది. 3 గంటలకు విచారణ ప్రారంభమయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో ఉంది. సో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో 160 CrPC notice ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఆ నోటీస్కి సంబంధించిన వ్యవహారంలో కేసీఆర్ను దాదాపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రభాకర్ రావు మీకు తెలుసా, భుజంగరావు మీకు తెలుసా, ప్రణీత్ రావు ఎప్పుడైనా మీతో మాట్లాడిరా, మీరు ఎప్పుడైనా ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పిరా, ఈ అన్ని అంశాలపైన విచారణ జరిగేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి ఆ పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కేసీఆర్కి సంబంధించిన నందినగర్ నివాసానికి చేరుకున్నటువంటి అంశం. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.